నమస్తే, మీరు చూస్తున్నవి E T V for you channel coverage కార్యక్రమాలలో భాగంగా భక్తి సమయం కార్యక్రమాల కవరేజ్ కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పరిసర ప్రాంతాల్లో జరిగిన భక్తి కార్యక్రమాల సమాచారం ఇప్పుడు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం రామ టాకీస్ ఏరియా ప్రగతి మైదానం రాజీవ్ పార్క్ ప్రక్కన గల స్థలంలో వేంచేసియున్న శ్రీ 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 నల్ల పోచమ్మ తల్లి దేవాలయానికి సుమారు వంద సంవత్సరాల పైబడ్డ దేవాలయంగా ప్రసిద్ధిగల చరిత్ర ఉంది. తమను కొలిచే భక్తుల కోర్కెలు తీర్చేందుకు, వారిని రక్షించి కాపాడేందుకు అమ్మవారే స్వయంగా తమ బస్తిలో గ్రామ దేవతగా కొలువై ఉందని భక్తుల నమ్మకం. అమ్మ అని పిలిస్తే పలికే శ్రీ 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 నల్ల పోచమ్మ తల్లిగా కొలువై ఉన్న శ్రీ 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 నల్ల పోచమ్మ తల్లి మరియు శ్రీ సమ్మక్క సారక్క దేవాలయం విశిష్టత కోసం తెలుసుకుందాం. బర్లీ ఫీట్ రామా టాకీస్ ఏరియాగా పిలవబడే ఏరియా నందు అమ్మవారు ఏ విధంగా అమ్మవారి ఆలయ ప్రతిష్ఠ జరిగింది అన్న సంగతులు తెలుసుకోవాల్సిందే. నల్ల బంగారు గనులకు నిలయమై ఉండి ఎందరికో ఉద్యోగ ఉపాధి జీవనాధారమై అప్పట్లో తొలుతగా కొత్తగూడెం పట్టణంలో సింగరేణి బర్లి ఫీట్ బొగ్గు బాయిగా నామకరణం చేసి వంద సంవత్సరాల క్రితం బొగ్గు బాయి ప్రారంభమైనప్పటి ఇప్పుడు రాజీవ్ పార్క్ నిర్మితమై గతంలోనే వంద సంవత్సరాల పోచమ్మ అమ్మవారు కొలువైన ఈ స్థలంలో నల్ల పోచమ్మ అమ్మవారు పూజలు అందుకున్నారని, అదే స్థలంలో తిరిగి విగ్రహ ప్రతిష్ఠ జరిగి వంద సంవత్సరాలుగా భక్తి శ్రద్ధలతో భక్తుల మొక్కుబడులు శ్రీ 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 నల్ల పోచమ్మ తల్లి అందుకుందని ఈ బస్తీ పూర్వీకుల కుటుంబ సభ్యుల ద్వారా ఈ గుడి విశిష్టత సమాచారం తెలుస్తుంది. అతి పురాతన శ్రీ నల్ల పోచమ్మ గుడి నిర్వహణ బాధ్యతలను తమ పూర్వీకులు అనంతరం శ్రీ నల్ల పోచమ్మ దేవాలయ నిర్మాణ బాధ్యతలతో పాటుగా గుడి ధర్మకర్తగా చాలా సంవత్సరాలుగా కీర్తిశేషులు ఎజ్జాల శ్రీరాములు నిర్వహించారు. చాలా కాలం తర్వాత ఎజ్జాల శ్రీరాములు స్వర్గస్థులైన తర్వాత వారి వంశపారపర్యంగా ఎజ్జాల శ్రీరాములు కుటుంబ సభ్యులు తమ తండ్రిగారి ఆదేశానుసారం వంశపారపర్యంగా శ్రీ పోచమ్మ తల్లి దేవాలయ నిర్వహణ చేపట్టి తమ వంతు బాధ్యతగా అమ్మవారి సేవలో తరిస్తున్నారు. ప్రత్యేకంగా శ్రావణ మాసంలో ప్రారంభమయ్యే శ్రీ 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 నల్ల పోచమ్మ తల్లి శ్రీ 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 సమ్మక్క సారక్క దేవాలయంలో శ్రావణమాస బోనాల జాతర కోసం ఎజ్జాల శ్రీరాములు కుటుంబ సభ్యులు మరియు వారి మిత్ర బృందం భక్తుల సౌకర్యార్థం ఎటువంటి అసౌకర్యం కలగకుండా బోనాల జాతర మొక్కలు తీర్చుకునేందుకు పూజా కార్యక్రమాల కోసం ఆలయ ప్రాంగణంలో అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అమ్మవారి దేవాలయాన్ని రంగులతో సుందరంగా అలంకరిస్తున్నారు. ఇప్పటికే శ్రావణమాసం ప్రారంభమైనందున భక్తులు దేవాలయ ప్రాంగణానికి చేరుకుంటున్నారు. శ్రీ నల్లపోచమ్మ దేవాలయానికి దేవాలయ ఒక ప్రత్యేకత ఏంటంటే దసరా శరన్నవ నవరాత్రులు, శ్రీ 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 సమ్మక్క సారక్కల జాతర ప్రత్యేక పూజ కార్యక్రమాలు కూడా భక్తిశ్రద్ధలతో ఆలయ కమిటీ వారు నిర్వహించడంతో భక్తిశ్రద్ధలతో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఈ పూజా కార్యక్రమాలలో పాల్గొనడం విశేషం. శ్రావణ మాసంలో జరుపుకునే శ్రీ పోచమ్మ తల్లి బోనాల జాతర కోసం శ్రీ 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 నల్ల పోచమ్మ తల్లి శ్రీ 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 సమ్మక్క సారక్క దేవాలయానికి విచ్చేసి భక్తుల మొక్కుబడులు తీర్చుకోవాలని ఆలయ కమిటీ వారు తెలియజేశారు. ఈ సందర్భంగా శ్రీ నల్ల పోచమ్మ తల్లి అమ్మవారి మహిమలను భక్తులు తెలియజేశారు.
నేను రవీంద్రరావు అని. నేను మా కుటుంబ సభ్యులు ప్రతి శ్రవణ మాసం దసరా పండుగ ఇక్కడ వస్తూనే ఉంటాం. అమ్మవారి దేవాలయం అంతా మంచిగా జరుగుతుంది. పూజ చేస్తాం. వచ్చినప్పుడు ఇక్కడ మనశ్శాంతిగా ఉంటుంది. కోరిన మొక్కిన మొక్కులు అన్నీ నెరవేరుతాయి. అమ్మవారి దేవాలయం అందరికీ ఇప్పటికి బాగానే ఉంది. ఇంత ముందు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం.
జై పోచమ్మ తల్లి. ఇక్కడ శ్రావణ మాసం ప్రతి దసరాకి ప్రతి సంవత్సరం రెండు సార్లు వచ్చి ఇక్కడ దండం పెట్టుకోను కోరిన మొక్కులు ప్రతి ఒక్కటి అమ్మవారి దయ వల్ల అంతా నెరవేరుస్తాయి. అమ్మవారి దయ వల్ల అందరం మంచిగా ఉంటాం. ఈ కొత్తగూడెం కాదు, ప్రపంచం అంతా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అమ్మవారిని. అంతేకాకుండా పెళ్లి కాకపోయినా, సంతానం లేకపోయినా, ఏదైనా ఆరోగ్య సమస్యలైనా, హెల్త్ ఇష్యూస్ అయినా, కుటుంబానికి ఆర్థిక ఇబ్బందులైనా, ఏ ఇబ్బంది అయినా అమ్మవారి దయ వల్ల అంతా నెరవేరుతాయి కోరికలన్నీ. ఏ కోరిక కోరినా కోరింది బంగారమే కానీ ఏది తప్పు కాకుండా ఉండదు. అమ్మవారు అంత మంచిగా చూసుకుంటారు కాబట్టి ప్రతి సంవత్సరం రెండు సార్లు వచ్చి మంచిగా కోళ్ళు మేకలు ఎవరి చేతనైనంత వాళ్ళు కోసుకొని దండం పెట్టుకొని మొక్కులు తీర్చుకొని వెళ్తుంటారు. అంతా అమ్మ దయ వల్ల. జై పోచమ్మ తల్లి.
యజ్జల శ్రీరాముల జీవిత చరిత్ర. కీర్తిశేషులు యజ్జల శ్రీరాములు పుట్టిన తేదీ ఇరవై ఎనిమిది పది పంతొమ్మిది వందల యాభై ఆరు. రామాటాకీస్, సన్యాసి బస్తీ. యజ్జల శ్రీరాములు లక్ష్మి. శ్రీరాములు గారికి ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె. మొదటి కొడుకు సురేష్, రెండవ కొడుకు అజయ్, మూడవ కొడుకు లక్ష్మణ్, కూతురు తులసి. మొదటి కుమారుడికి వివాహమైంది. ఒక పాప, ఒక బాబు. కూతురికి వివాహమైంది. ఇద్దరూ బాబులు. సింగరేణి ఎంప్లాయ్ జనరల్ మజ్దూర్. జాయినింగ్ తేదీ మూడు పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. వీటీసీ ఫైవ్ ఇంక్లైన్ ఏరియాలో వీటీసీ చేశారు.
ఐదు షిఫ్ట్లు సింగరేణి ఎంప్లాయీగా చేరారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో సిఎస్పికి మారడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మెయిన్ వర్క్షాప్లో టెండల్గా ట్రాన్స్ఫర్ అయ్యారు. రెండు వేలు జూన్ ఆరవ తేదీన మెయిన్ వర్క్షాప్ ఎదుట ఉన్న శ్రీ విజయదుర్గా అమ్మవారి గుడి శంకుస్థాపన కొరకై శ్రీరాములు దంపతులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. తదనంతరం అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల పదహారులో సింగరేణి ఎంప్లాయీగా పదవీ విరమణ జరిగింది. నూట పదిహేను సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ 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 నల్లపోషమ్మ దేవాలయాన్ని తాతల ముత్తాతలు పూజలు చేసేవారు. తదనంతరం వారి మనవడైన యజ్జల శ్రీరాములు గారు పూజలు చేసేవారు. తొమ్మిది మంది అమ్మవార్లను స్థాపించడానికి ముందడుగు వేశారు. రెండు వేల రెండు ఆగస్టు పదమూడవ తేదీన వారి పెద్దలు స్వర్గస్థులైన అనంతరం గుడికి ఆలయ ధర్మకర్తగా గుడిని పెద్ద మొత్తంలో చేయాలని నల్లపోషమ్మ నల్లమైసమ్మ తల్లి ఆలయంలో తొమ్మిది మంది అమ్మవార్లను స్థాపించారు. భద్రకాళి, పెద్దమ్మ తల్లి, బద్దిపోషమ్మ, సమ్మక్క, సారలమ్మ, ముత్యాలమ్మ తల్లి, పోతురాజు, భైరవుడు, మావుళ్ళమ్మ, శ్రీశక్తి అమ్మవార్లను పెట్టాలనే కోరిక మేరకు ఆయన దగ్గర ఉన్న ఆర్థిక స్తోమతలను బట్టి భద్రకాళీ మైసమ్మ తల్లి దేవాలయాలను సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీ రెండు వేల ఎనిమిదిలో స్థాపించారు. అలానే శ్రీ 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 సమ్మక్క సారలమ్మ గద్దెలను నిర్మించారు. ఇంకా అమ్మవార్లను నిర్మించడానికి కృషి చేస్తూనే సమ్మక్క సారలమ్మ మినీ జాతర, మహాజాతరలను నాలుగు సార్లు చేశారు. అలాగే దసరా ఉత్సవాలు చేశారు. దసరా నవరాత్రుల్లో భాగంగా దుర్గమ్మ అమ్మవారిని వాహనంలో ఊరేగింపు చేశారు. గత ఐదు సంవత్సరాలుగా గుడి కాంపౌండ్ వాల్ నిర్మించడానికి దాతల కోసం తిరుగుతూ ప్రస్తుతం ఐదు నెలల నుండి కొత్తగూడెం ఎమ్మెల్యే మున్సిపాలిటీ ఆఫీసుకు గుడి కాంపౌండ్ వాల్ కావాలని వినతి పత్రాన్ని వాళ్లకు ఇవ్వటం జరిగింది. శ్రీరాములు గారి తీపి జ్ఞాపకాలు, డ్యాన్స్ వేసిన సంఘటనలు, గద్దలమడుగు ఇసుక, ముత్యాలమ్మ తల్లి, పోతురాజు, భైరవుడు, మావుళ్ళమ్మ, శ్రీశక్తి అమ్మవార్లను పెట్టాలనే కోరిక మేరకు ఆయన దగ్గర ఉన్న ఆర్థిక స్తోమతలను బట్టి భద్రకాళీ మైసమ్మ తల్లి దేవాలయాలను సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీ రెండు వేల ఎనిమిదిలో స్థాపించారు. అలానే శ్రీ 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 సమ్మక్క సారలమ్మ గద్దెలను నిర్మించారు. ఇంకా అమ్మవార్లను నిర్మించడానికి కృషి చేస్తూనే సమ్మక్క సారలమ్మ మినీ జాతర, మహాజాతరలను నాలుగు సార్లు చేశారు. అలాగే దసరా ఉత్సవాలు చేశారు. దసరా నవరాత్రుల్లో భాగంగా దుర్గమ్మ అమ్మవారిని వాహనంలో ఊరేగింపు చేశారు. గత ఐదు సంవత్సరాలుగా గుడి కాంపౌండ్ వాల్ నిర్మించడానికి దాతల కోసం తిరుగుతూ ప్రస్తుతం ఐదు నెలల నుండి కొత్తగూడెం ఎమ్మెల్యే మున్సిపాలిటీ ఆఫీసుకు గుడి కాంపౌండ్ వాల్ కావాలని వినతి పత్రాన్ని వాళ్లకు ఇవ్వటం జరిగింది. శ్రీరాములు గారి తీపి జ్ఞాపకాలు, డ్యాన్స్ వేసిన సంఘటనలు, గద్దలమడుగు ఇసుకరావు, రామవరం రైల్వే బ్రిడ్జ్, పెద్ద కొడుకు పెళ్లికి, కూతురు పెళ్లికి, ఎస్సీసీఎల్ స్కౌట్. నా జీవితం గుడితోనే అంకితం అయిపోవాలని చనిపోయిన నాడు కూడా ఉదయం ఐదు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు శ్రీరాములు గారు గుడి దగ్గరే ఉన్నారు. ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై రాత్రి పది గంటలకు శ్రీరాములు గారు ధర్మపత్నితో, గుండెలో నొప్పి వస్తోంది లక్ష్మి, నా కుమారులను పిలువు, నన్ను హాస్పిటల్కి తీసుకువెళతారు అన్నారు. హాస్పిటల్కి వెళ్లే దారిలోనే వాహనంలోని గుండెపోటుతో మరణించారు శ్రీరాములు గారు. గుడి కోసం తపించి తపించి తన తుది శ్వాసను విడిచారు శ్రీరాములు గారు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న మరిన్ని భక్తి కార్యక్రమాల ప్రత్యేక కవరేజ్ భక్తి సమయం కార్యక్రమంతో మీ ముందుకు వస్తాం. సర్వే జన సుఖినో భవంతు.